పొలిటికల్ మీటింగ్లో సీఎం బిజీ, అసెంబ్లీకి 2 గంటలు బ్రేక్. అట్లా అసెంబ్లీ ఎందుకు బ్రేక్ పడ్డదంటే మన రేవంత్ రెడ్డి గారు పొలిటికల్ మీటింగ్లో బిజీ ఉన్నాడు. అది కూడా పొలిటికల్ మీటింగ్లో సీఎం బిజీ ఉన్నాడు, అసెంబ్లీకి 2 గంటలు బ్రేక్ ఇచ్చారు. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ నేతలు పార్టీలో చేరిన వాళ్ళతో అసెంబ్లీలోని తన ఛాంబర్లో భేటీ అయిన సీఎం రేవంత్. అసెంబ్లీలోనే సునీల్ కనుగోలుతో మీటింగు, సీఎం మీటింగ్లతో అసెంబ్లీకి 2 గంటలు బ్రేకు. శుక్రవారమే ఇరిగేషన్ పైన శ్వేతపత్రం ఇచ్చి సభను ముగించేద్దామన్న సర్కారు ఆలస్యం కావడంతో శ్వేతపత్రంపై కన్ఫ్యూజన్. అర్ధరాత్రి వరకు సభ పెట్టాలన్న బీఆర్ఎస్ బీజేపీ సభ నేటికి వాయిదా వేసుకున్నారు. ఎందుకు వాయిదా వేసుకున్నారు అయ్యా అంటే, ఇగో ఈయన ఈ బొంతు రామ్మోహన్ ఈ దొంగల ముఠా బ్యాచ్ మొత్తం పోయి అలా జాయిన్ అయింది కదా, ఆ బ్యాచ్ మొత్తం జాయిన్ అయింది కదా, ఆ బ్యాచ్ వచ్చి రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడుకోవడానికి, కార్యక్రమాలు డిసైడ్ చేసుకోవడానికి, మాట్లాడుకోవడానికి అసెంబ్లీకి వచ్చిర్రు. ఆయన సీఎం అసెంబ్లీలో లేడు కాబట్టి స్పీకర్ గారు 2 గంటలు వాయిదా వేసిండు. 2 గంటలు వాయిదా వేసిండు. ఆ 2 గంటల సేపు ఈయన పార్టీ కార్యక్రమాలు చేసుకున్నాడు, చూసుకున్నాడు. ఇదే సాకు అని చూపించుకొని ఇవాళ లేదు సభ రేపటి చూసుకుందాం అని చెప్పేసి రేపటికి వాయిదా వేసుకొని పోయారు. వాస్తవానికి బీఎస్లో చర్చించిన దాని ప్రకారము నిన్ననే అసెంబ్లీ లాస్ట్ కావాలి, నిన్నటికే సెనడే అయిపోవాలి. కానీ వారు మరి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గతంలో మాదిరిగానే ప్రిపేర్ అయి రాలేదా, లేకపోతే ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నంతసేపు మాత్రమే సభ నడవాలన్నటువంటి రూల్ ఏమైనా పెట్టుకున్నారా కొత్తగా, ఏంది అనేది అర్థమవుతలేదు. అసలు సభను నడిపించేది స్పీకరా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది అర్థమవుతలేదు. స్పీకరు దానికి అల్టిమేట్ అధికారం ఉంటుంది, అల్టిమేట్ పవర్స్ ఉంటాయి. కానీ స్పీకర్ ఎంతసేపు ఉన్నా మరి వీళ్ళు వాయిదా ఏమంటే వాయిదా వేస్తున్నాడు, వాళ్ళు ఉందాం మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకున్నట్టుగా కనపడతా ఉంది. సో కాబట్టి ఈ విధంగా ఆయన 2 గంటల్లో బిజీ, పొలిటికల్ మీటింగ్లో బిజీగా ఉన్నాడు, అది కూడా అసెంబ్లీలోనే. అసలు ఈ అసెంబ్లీలోకి ఈ సునీల్ కనుగోలుకి ఏం సంబంధం, ఎందుకు వచ్చిండు, ఉందా ఫోటోలో? సునీల్ కనుగోలుకి అసెంబ్లీకి ఏం సంబంధము? ఇట్లా సునీల్ కనుగోలు ఎందుకు పోయిండు అసెంబ్లీకి, దేనికోసం పోయి కలిసి వచ్చిండు ఈయన సునీల్ కనుగోలు అనేటువంటి పర్సన్? అంటే ఇప్పుడు ప్రభుత్వం, ఆ పార్టీ ప్రభుత్వంలోకి రావడానికి ఏదైనా స్ట్రాటజీలు చేయడానికి, పార్టీ వ్యూహాలు రచించడానికి ఒక వ్యూహకర్తను పెట్టుకుంటారు ఎన్నికల కోసం. ఎన్నికల వరకు మాత్రమే అది ఏ పార్టీ అయినా పెట్టుకుంటుంది. ఈయన మాత్రం కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ వ్యూహకర్తను ఎన్నికల్లో కాదు, ఇక్కడ ప్రభుత్వంలో కూడా, గవర్నమెంట్లో కూడా ఈయనను కీలకంగా ఆయన పాత్ర పోషిస్తున్నట్టు అర్థమవుతా ఉంది. అంటే తెలంగాణ ప్రజలు ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీకి, ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నది. ఈయన కూసోవంటే కూసోవాలి, లేవంటే లేవాలి, ఏ విధమైనటువంటి పిఆర్ స్టంట్లు ఏమంటే ఆ విధమైనటువంటి పిఆర్ స్టంట్లు చేయాలి రేవంత్ రెడ్డి. సో ఆ విధంగా మరి నువ్వు ఎట్టెట్ట పిఆర్ స్టంట్లు చేయాలి, దేనికోసం చేయాలి? రేపు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇప్పటికే రైతులు నీ మీద వ్యతిరేకంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ చూస్తే చెప్పు తీసుకొని కొట్టట్టున్నారు ఊర్లల్లా. ఎందుకంటే రైతు బంధు ఇవ్వలేదు, ఇస్తా రైతు భరోసా ఇవ్వలేదు, అదే కేసీఆర్ పెట్టిపోయిన పైసలు నువ్వు మింగితివి అప్పనంగా, సో ఇట్లా ఇవ్వలేదు.
రకరకాలుగా రైతాంగము ఇబ్బందులు పడతా ఉన్నది. దాంతోపాటు ముసలోళ్ళు ముకోలు కూడా వాళ్ళు కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. ఈ నెల మీరు 2000 తీసుకోరు అక్కలు అమ్మలు చెల్లెళ్ళు అక్కలు అన్నాడు. వచ్చే నెల మేము 4000 ఇస్తాము అన్నాడు. ఇట్లా ఏళ్ళు చూపించిండు, రాగానే 3 పంగనామాలు పెట్టిండు మనకు. ఇప్పటిదాకా దాని మీద కనీసం ఆ ఊసు కూడా లేదు. పింఛను పెంచుదామన్నటువంటి ఆలోచన కూడా కాంగ్రెస్ సర్కారుకు ఉన్నట్టుగా ఏడ కనపడతలేదు. ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఎటునట్ట ఇక వచ్చే ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే మీకు పెంచుతా అని చెప్పేసి ఎన్నికల కూడానో లేకపోతే ఇంకేదో ఇంకేదో సాకు చెప్తారు. సాకు చెప్పి ఎన్నికలు అయిపోగానే డబ్బాల ఓట్లు పడతాయి, గెలిస్తేనేమో ఇక మొత్తానికే మర్చిపోతాడు, ఓడిపోతేనేమో జర కడుపులో భయం పెట్టుకొని చేస్తాన పని చేస్తాడు. కాబట్టి మనం పార్లమెంట్ ఎన్నికల్లో ఏం చేయాలి? బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ఎట్లాగో అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు వేసినాం, తెలంగాణ ప్రజలు మెజారిటీ ప్రజలు వేసిరు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వంలో కూర్చున్నారు. వాళ్ళు చెప్పినటువంటి పని ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో నెరవేర్తలేదు ఇప్పటికీ. ఒక్క ఫ్రీ బస్సు తప్ప వాళ్ళు చేసిన కార్యక్రమం ఏదీ లేదు. కాబట్టి ఇప్పుడు మనం పార్లమెంట్ ఎన్నికలు ఏం చేయాలి? కాంగ్రెస్కు ఓటేసినాం అనుకో, ఇక నీ రైతు బంధువు రాదు, బంద్ అయిపోతుంది. ఇక నీ పింఛను పెరగదు, ఇక నీ కరెంటు బిల్లు మనకు 200 యూనిట్లు ఏదైతే ఫ్రీ ఇస్తున్నారో అది రాదు, వ్యవసాయానికి 24 గంటల కరెంటు రాదు. ఇప్పటికే రైతాంగం రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉంది. కాబట్టి మనం పార్లమెంట్ ఎన్నికల్లో జర వాత పెట్టాలి వాళ్ళకు. పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం మనకు 17 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒక హైదరాబాద్ను పక్కన పెడితే మిగతా 16 కాన్స్టిట్యున్సీల్లో బలంగా పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది. సో కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ కూడా అక్కడక్కడ పోటీ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్కు మనం జర్ర వాత పెట్టామనుకో, వాళ్ళు కడుపులో భయం పెట్టుకొని జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. ఆ రైతు బంధుని ఇస్తారు, సక్రమంగా ఇస్తారు. ఆ పింఛను కూడా సక్రమంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. లేకపోతే మొదటికే వస్తుంది, మళ్ళా ఏమవుతుంది, మళ్ళీ ఈ రైతు బంధు కోసం మనం కొట్లాడాలి, మళ్ళీ ఈ పింఛన్ల కోసం మనం కొట్లాడాలి, కరెంట్ ఎప్పుడు వస్తుందని చూడాలి, ఇక పోతున్న కరెంటు వచ్చే కరెంటు, ఇక ఈ రైతుల ఆందోళనలు, కాలిపోయే ట్రాన్స్ఫారాలు, కాలిపోతున్న స్టార్టర్లు, ఇట్లాంటివన్నీ కూడా మళ్ళీ మనం చూడాల్సి వస్తుంది. అదే పార్లమెంట్ ఎన్నికల్లో దాన్ని కొంచెం బుద్ధి చెప్పినాం అనుకో, గడ్డి పెట్టినాం అనుకో, ఇప్పుడు ఆల్రెడీ అధికారం ఇచ్చినాం, నువ్వు పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి వేసినా ఇక్కడ అధికారానికి అటు ఇటు అయ్యేటువంటి అవకాశాలు ఏం లేవు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో జర దానికి వాత పెడితేనే జర్ర ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. లేకపోతే రేవంత్ రెడ్డి ఆషామాషి వ్యక్తి కాదు, ఆయన ఉన్నది జర తక్కువనే అయినా కానీ మంచిగా ఎగురుతున్నాడు, గట్టిగా ఎగురుతా ఉన్నాడు. సో కాబట్టి ఆ ఎగురుడు తగ్గించుకోవాలంటే, ఆ దుంకుడు తగ్గించుకోవాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలంటే అది మన చేతుల్లోనే ఉంది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో జర్రంతా కర్రు కాల్చి జర వాత పెట్టాలి వాళ్ళకు. లేకపోతే ఇక ఇట్లా ఈ సునీల్ కనుగోలు రేపటి ఎన్నికల కోసం ఇంకా ఇంకా రకరకాల కుట్రలు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎన్ని అబద్ధాలు చెప్పాలను నేను ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు పోతుంది, ఎట్లా పోతుందో కూడా చెప్పిన. రైతు బంధు బంద్ అయ్యేటువంటి అవకాశం ఉంది, రైతు భరోసాను వాళ్ళు తెస్తున్నారు. ఆ రైతు భరోసా ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ అయ్యేటువంటి అవకాశాలు కనపడతలేవు. ఎందుకంటే వాళ్ళు కౌలు రైతుకి ఇస్తా అంటున్నారు, పట్టేదారికి ఇస్తా అంటున్నారు, వ్యవసాయ కూలికి ఇస్తా అంటున్నారు. వీళ్ళందరికీ ఎట్లా ఇస్తాడు, ఏ రకంగా వాళ్ళను గుర్తిస్తాడు? కౌలు రైతు ముచ్చట ఉందా ఇప్పుడేనన్నా? వినపడుతుందా? ఏమన్నా కనపడుతుందా? ఏ ముఖ్యమంత్రి గారైనా ఏ మంత్రి గారైనా ఎవరైనా కౌలు రైతు ముచ్చట మాట్లాడుతూ ఉన్నారా? ఏడనైనా మాట్లాడతలేరు. సో ఇట్లా ఇవన్నీ సాధ్యం కాని పనులు. కేవలం అదే రైతు బంధుని దానికి ఏమన్నా అటు ఇటు కటాఫ్లు పెట్టి అమలు చేయడం తప్ప వీళ్ళు రైతు భరోసాను అప్లై చేయలేరు. రైతు భరోసాను అమలు చేయడం వాళ్ళతో కాని పని అని చెప్పేసి నేను క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. మీరు కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, పోయి చూడండి. ఏది ఎన్నికలకు ముందు కరెక్ట్గా ఒక 15-20 రోజుల ముందు మనం చేసినాం ఆ వీడియోలు, చాలా చేసినాం అట్లా. కానీ అప్పుడు వినలే. రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోతుంది, డౌన్ అవుతుంది, కాస్త స్తబ్దత ఏర్పడుతుంది అని చెప్పినాం. కానీ ఇప్పటికీ కూడా ఏడ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకున్నట్టుగానే అద్భుతంగా ఉన్నట్టుగానే ఏడ లేదు. సో కాబట్టి అదంతా మళ్ళీ దానంతా తమ్మిని బమ్మిని చేయడానికి ఈ సునీల్ కనుగోలు అనేటువంటి ఒక వ్యూహకర్త మళ్ళీ అసెంబ్లీలోకి చొరబడ్డాడు. వీడు ఎవడు అసలు అసెంబ్లీకి ఎట్లా వస్తాడు? ఇప్పుడు మన తెలంగాణోడో, మన తెలంగాణ పౌరుడో, లేకపోతే తెలంగాణ ప్రజాప్రతినిధిదో అసెంబ్లీకి పోయి ముఖ్యమంత్రిని కలుస్తుంటే ఓకే. కానీ ఈ బ్యాచ్ అసెంబ్లీకి వచ్చి ఆ రాజకీయ మీటింగ్లు పెట్టుకొని ఈ రకమైనటువంటి డ్రామాలు చేస్తూ ఉన్నదన్నమాట.